మహిళలకు cm revanth reddy శుభవార్త అండి. తెలంగాణలో ప్రతి మహిళలకు 5 లక్షలు ఎలాగా అంటే రావాలంటే దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలని చెప్తున్నారు. తెలంగాణ శ్రీనిధి మహిళలకు శుభవార్త. తెలంగాణలో ప్రతి మహిళలకు 5 లక్షలు ఇప్పుడే ఇలా దరఖాస్తు చేసుకోండి అని అప్డేట్ ఇస్తున్నారండి. అనేక గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు ఆర్థిక సహాయం అందించడం మరియు సాధికారత కల్పించడం లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. ఈ సహకార ఆర్థిక సంస్థ క్రెడిట్ మరియు ఆర్థిక సేవలను సులభంగా యాక్సెస్ చేయడం కోసం, స్వయం సహాయ సమూహాలను బలోపేతం చేయడం కోసం రూపొందించబడింది. శ్రీనిధి అనేది స్థిరమైన జీవనోపాధి ప్రోత్సహించడానికి, పేదరికాన్ని తగ్గించడానికి మరియు మహిళలు అట్టడుగు వర్గాల్లో ఆర్థిక అభివృద్ధిని పెంపొందించడానికి రాష్ట్ర ప్రయత్నాల్లో ఒక ముఖ్యమైన భాగం అండి. అయితే శ్రీనిధి యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల మహిళలకు సులభమైన మరియు సరసమైన రుణాన్ని అందించడం, వారు వివిధ వృత్తి ఆదాయ మార్గాల్లో పాల్గొనేలా చేయడం, ఆర్థిక స్వాతంత్రం మరియు స్వావలంబన ద్వారా వారి సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచడం, స్థిరమైన జీవనోపాధి అంశాలను ప్రోత్సహించడం, చిన్న తరహా వ్యాపారాలు మరియు వ్యవసాయ కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడం, కమ్యూనిటీ అభివృద్ధిని ప్రోత్సహించడం, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం కోసం చెప్తున్నారండి. శ్రీనిధి అనేది ఎలా పనిచేస్తుందంటే, ఒక సహకార క్రెడిట్ సంస్థగా పనిచేస్తుంది. గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లో స్వల్పకాలిక మరియు మధ్యకాలిక రుణాలను అందిస్తుంది. ఈ కార్యక్రమంలో మోడల్ మహిళా సమాఖ్యలు, గ్రామ సంస్థలు మరియు ఎస్హెచ్జిలను భాగస్వాములు అమలు చేయబడుతుంది. ఆర్థిక చేరికకు సంఘం ఆధారిత విధానాన్ని నిర్ధారిస్తుందని చెప్తున్నారండి. శ్రీనిధిలో రుణాల కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే, ఆసక్తి గల మహిళలకు మోడల్ మహిళా సమాఖ్య ఎంఎంఎస్ కింద నమోదు చేయబడిన ఎస్హెచ్జిని ఏర్పాటు చేయాలి లేదా చేరాలి. సాధారణ సమావేశాలు, పొదుపు మరియు అంతర్గత రుణాల విషయంలో ఎస్హెచ్జి తప్పనిసరిగా మంచి ట్రాక్ రికార్డు కలిగి ఉండాలి. ఎస్హెచ్జి గ్రామ సంస్థ, విఓ లేదా మండల మహిళా సమాఖ్యలు ఎంఎంఎస్ ద్వారా లోన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. లోన్ ఆమోదం పొందాలంటే శ్రీనిధి క్రెడిట్ కమిటీ ద్వారా రుణ దరఖాస్తు సమీక్షించబడుతుంది. ఆమోదించబడితే రుణం నేరుగా ఎస్హెచ్జి సభ్యుల బ్యాంక్ ఖాతాలకు పంపిణీ చేయబడుతుందని చెప్తున్నారు. వినియోగం మరియు తిరిగి చెల్లింపు ఎలా అంటే, రుణాన్ని పేర్కొన్న ప్రయోజనం కోసం ఉపయోగించాలి మరియు మంచి క్రెడిట్ చరిత్ర నిర్వహించడానికి అంగీకరించిన షెడ్యూల్ ప్రకారమే తిరిగి చెల్లించాలని చెప్తున్నారు. ఎవరైనా మహిళలు తెలంగాణలో శ్రీనిధి కింద లోన్ తీసుకుని సొంతంగా వ్యాపారం చేసుకోవాలనే వాళ్ళకి ఈ స్కీమ్ బంగారు గుడ్డు లాంటిదండి. మరి ఈ స్కీమ్లో చేరి లబ్ధి పొందిన మహిళలు ఎవరైనా ఉంటే వారి అనుభవాలను కూడా కామెంట్ రూపంలో కింద పెడితే ఈ యొక్క స్కీమ్లో లోన్ పొందాలనుకునే వారికి ఇంకా సులభతరంగా ఉంటుంది.